Pahalgam ఉగ్రదాడితో దేశం అట్టుడుకుతుంది. అమాయకుల ప్రాణాలను బలి తీసుకున్న ఉగ్రమూకలపై మోడీ ప్రభుత్వం సీరియస్ యాక్షన్ ప్లాన్కు సిద్ధమవుతుంది. ఇప్పటికే వాళ్ళ ఊహా చిత్రాలను బయటపెట్టింది. ఏ క్షణంలోనైనా వాళ్లను ఇండియన్స్ ఆర్మీ అదుపులోకి తీసుకోవచ్చు. ఈ టెర్రర్ అటాక్ నేపథ్యంలో ఇండియాలో నివసిస్తున్న పాకిస్తానీలందరూ తమ దేశానికి వెళ్లిపోవాలని మోడీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ సమయంలో ఒలింపిక్ ఛాంపియన్ భారత star javelin thrower Neeraj Chopra, Pakistani javelin thrower Arshad నదీంను ఇండియాకు ఆహ్వానించడం చర్చనీయాంశంగా మారింది. ఓవైపు పాకిస్తానీ ఉగ్రవాదులు ఇండియాని టార్గెట్ చేస్తుంటే నువ్వు పాకిస్తానీని ఇండియాకు ఎలా ఆహ్వానిస్తావని నీరజ్ చోప్రాను ప్రశ్నిస్తున్నారు. సోషల్ మీడియా వేదికగా నీరజ్ను టార్గెట్ చేస్తూ నిలదీస్తున్నారు. అయితే నీరజ్ ఎట్టకేలకు మౌనం వీడాడు. అర్షద్ నదీంను ఆహ్వానించడంపై ఓ క్లారిటీ అయితే ఇచ్చాడు. నిజానికి Pahalgam లో ఉగ్రవాదుల దాడికి ముందే అర్షద్ నదీంకు ఆహ్వానం పంపామని తెలిపాడు. విషయం తెలుసుకోకుండా నా కుటుంబంపై విషం చిమ్మడం కరెక్ట్ కాదన్నాడు. నా వ్యక్తిత్వాన్ని ప్రశ్నిస్తున్నారు, నా దేశభక్తిని కించపరుస్తున్నారు, నేను ఇండియా కోసం ప్రపంచంతో పోటీ పడ్డాను అని వివరణ ఇచ్చుకున్నాడు. వాస్తవానికి ఇక్కడ జరిగింది ఏంటంటే, బెంగళూరులో Neeraj Chopra ఓ క్లాసిక్ ఈవెంట్ ప్లాన్ చేశాడు. ఈ ఈవెంట్లో పాల్గొనాలని అర్షద్ నదీంకు ఆహ్వానం పంపాడు. కానీ ఆహ్వానం పంపిన రెండు రోజుల వ్యవధిలోనే ఉగ్రవాదులు కశ్మీర్లో దాడికి పాల్పడ్డారు. దీన్నే కొందరు అపార్థం చేసుకుని తనని టార్గెట్ చేయడం మొదలుపెట్టారు. నిజానికి Neeraj Chopra కూడా ఇండియన్ ఆర్మీకి చెందినవాడే కావడం గమనార్హం.